నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. మన బెండకాయలతోని ఉల్లి కారం చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా, కమ్మగా, సూపర్గా ఉంటుంది. బెండకాయలు అందరు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా, అదే బెండకాయలతోని చాలా టేస్టీగా కమ్మగా ఉల్లి కారాన్ని చూపించబోతున్నాను. ఇది వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇది ఈజీగా ఎలా చేసుకోవాలో ఇవాళ వీడియోలో నేను చూపిస్తాను. సో దీనికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని, ఇక్కడ నేను 2 ఉల్లిపాయలని ఇలా పెద్దగా రెబ్బల్లాగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు నూనెలోకి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తీసుకుందాం. చూసారు కదా, ఇలా రెబ్బల్లాగా కట్ చేసుకుంటే ఇది మనము తర్వాత యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లికారం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉల్లిపాయలు కొంచెం మగ్గాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అంత బెండకాయల్ని మంచిగా ఇలా పొడవుగా 1 ఇంచ్ పొడవు ఉండేటట్టు చూసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా బెండకాయలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఆయిల్లో ఒక 5-6 మినిట్స్ సేపు మంచిగా దీన్ని మగ్గించుకోవాలి. బెండకాయలు ఒక 70% వరకు మగ్గిపోతాయి ఇక్కడే. ఇలా బెండకాయల్ని ముందే వేంపుకొని వేసుకోవడం వల్ల మనకు తర్వాత కర్రీలో వేసుకున్నాక ఈజీగా మగ్గిపోతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నేను ఇక్కడ కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేయడం వల్ల మనకు బెండకాయలు నల్లగా మారవు, ఇదే కలర్తో గ్రీన్గా చాలా మంచిగా ఉంటాయన్నమాట. చూసారు కదా, పసుపు వేసాక ఒకసారి మంచిగా వీటిని మనం బాగా వేంపుకోవాలి. మనం ఈ ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇలా బెండకాయలు ఒక 6 మినిట్స్ సేపు మంచిగా వేంపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని సపరేట్గా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక 1 స్పూన్ అంత జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క వేసాను మంచి ఫ్లేవర్ కోసం. జీలకర్ర మంచిగా వేగాక నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని తీసుకున్నాను. అంటే ఈ ఉల్లికారంలో నేను మొత్తం 4 ఉల్లిగడ్డలను వాడాను. ఒక 2 ఉల్లిపాయలేమో మనం ముందుగా రెబ్బల్లా కట్ చేసుకొని వేంపుకొని పెట్టుకున్నాం కదా, అదే ఇక్కడ చిన్నగా చాప్ చేసుకొని ఇంకో 2 ఉల్లిపాయలని ఇక్కడ నేను వాడాను అనమాట కర్రీ కోసం. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక కొంచెం నేను ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలు మంచిగా వేగాక ఇక్కడ నేను కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక 1 స్పూన్. ఇలా ఇవి రెండు కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని ఆ పచ్చిదనం అంతా కూడా పోయాక ఇందులోకి మసాలాలు వేసుకుందాము. నేను ఇక్కడ ఒక 2.5 స్పూన్స్ అంతా కారం వేసుకున్నాను. మీ రుచికి స్పైస్కి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. అలాగే ఒక 1 స్పూన్ అంత ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర పొడి కూడా వేసాను మంచి టేస్ట్ కోసం. అలాగే రుచికి సరిపడినంత మనము ఉప్పు కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇందులోకి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 3 చిన్న సైజు టమాటాలను ఇలా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే ప్యూరీ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఇలా నేను ఇక్కడ టమాటాలను ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకున్నాను.
ఇలా టమాటాలు ఒకసారి బాగా కలిపేసుకున్నాక నేను ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, మనకి కింద అడుగు మాడకుండా ఉంటుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకుని టమాటాలంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మంచిగా వీటిని మగ్గించి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇక్కడ ఇలా మంచిగా మనకు మిశ్రమం రెడీ అయ్యాక మనం ముందుగా వేంపి పెట్టుకున్న ఈ బెండకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని మరి కొంచెం మనకు బెండకాయలు క్రిస్పీగా ఉంటాయి కదా, అవంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని మంచిగా వీటిని మగ్గించుకొని తీసుకోవడమే. ఇలా మూత పెట్టుకొని ఒక 4-5 మినిట్స్ సేపు తర్వాత నేను ఇక్కడ చూస్తున్నాను తీసి, చూసారు కదా, మధ్యలో కలుపుతూ దీన్ని బాగా మనం మగ్గించుకుంటే సరిపోతుంది. బెండకాయలు అన్నీ కూడా సాఫ్ట్గా ఈజీగా మగ్గిపోతాయి. ఈ మసాలా మిశ్రమం అన్నిట్లో కలిసిపోయి మనకు టేస్టీగా బెండకాయలు చాలా టేస్టీగా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ బెండకాయలు అన్నీ కూడా సాఫ్ట్గా మగ్గాక ఒక హాఫ్ స్పూన్ అంత గరం మసాలా నేను ఇక్కడ వేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసం వేయడం వల్ల దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు నిమ్మరసం ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ అని కూడా వేసుకోవచ్చు, మంచి పులుపు టేస్ట్ వస్తుంది అనమాట, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా మొత్తము నిమ్మరసం వేసుకున్నాక నేను ఇక్కడ మూత పెట్టుకుని కాసేపు అలా వదిలేసాను, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఆ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను సర్వ్ చేసి. చాలా అంటే చాలా టేస్టీగా మనకు బెండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది అనమాట. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.